ఈ రాయగూడిని పద్యం మీద మాట్లాడడానికి చాలా సాహసం కావాలి. ఈ పద్యాలు చదువుతుంటే మన గుండె లోతులు తట్టడమే కాకుండా భిన్నమైనటువంటి ఆవేశాలకి, ఆగ్రహానికి, ఆవేదనకి, అంటే మనిషికుండే భిన్నమైనటువంటి ఆవేశాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ పుస్తకం చదివే లోపల మీరు అనుభవిస్తారు. ఈ పుస్తకము కొన్ని పద్యాలు చదువుతుంటాయి. పుస్తకము ఇప్పుడున్న పరిస్థితిలో దీన్ని ఈ మతద్వేష రాజకీయాలు ఏవైతున్నాయో దీన్ని వాళ్ళు చదివితే ఈ పుస్తకం పట్ల వాళ్ళు ఎలా స్పందిస్తారో మనకు తెలియదు. కానీ ఎప్పుడైనా ఒక సత్యానంతర సమాజంలో సత్యాన్ని చెప్పడమే సాహసమైపోయింది. ఇవాళ మొత్తంగా మనం జీవిస్తున్న ఈ కాలంలో సమాచారం అంతా తప్పుడు సమాచారము, అబద్ధాలు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏ టీవీ ఛానల్ చెప్పినా సత్యాన్ని వెతుక్కోవలసి వస్తున్నది. ఎక్కడైనా ఏమైనా ఒక సత్యమైన మాట మాట్లాడతారా అంటే ప్రధానమంత్రి దగ్గర నుంచి కింది కార్యకర్త దాకా, అధికారంలో ఉండేవాళ్ళు, అపోజిషన్కు, ఈ అబద్ధాల ప్రపంచంలో సమాజానికి సత్యాన్ని చెప్పడమే సాహసం. సత్యం నాలాంటి వాళ్ళం కూడా మేము పౌర హక్కుల సంఘంలో ముప్పై నలభై ఏళ్ళు పనిచేసిన నాకే ఈ పుస్తకాన్ని చదువుతుంటే కొంచెం భయం కూడా వేసింది. భయము అది వ్యక్తిగతమైన అనుభవం కాదు. భయము మొత్తంగా సమాజంలో ఉండేటువంటి ఒక భయానక వాతావరణం. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎవరు ఎక్కడ చంపుతారో, హింస ఎక్కడ ప్రేరేపిస్తారో, ఇది మనకు ఒక రకంగా ఒక హింసాయుత ప్రపంచం. ఇప్పుడే నేను వచ్చే ముందు టీవీ ఛానల్ నడుస్తుంటే Trump, Monica should know, Trump is saying that if I'm not elected there will be blood bath in America.
ఈ సేయింగ్ నన్ను నేను నన్ను మీరు ఎన్నుకోకపోతే రక్తపుటేర్లు అమెరికాలో పారుతాయి. అంటే ఇది చాలా ఆశ్చర్యం. గెలిచేవాడు, పోటీ చేసేవాడు ఏం మంచి చేస్తాను, అమెరికా ఏం చేస్తాను, ప్రజలకి ఏం చేస్తాను, ప్రజల సమస్యలను ఎట్లా పరిష్కరిస్తాను, ప్రపంచాన్ని వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటున్నాడు. భాష ఇది రాజకీయ భాషనేనా? నన్ను నన్ను గెలవ అంటే మీరు గెలుపకపోతే థ్రెటనింగ్ పీపుల్, చాలా ఆశ్చర్యం. అపోజిషన్ వాళ్ళని బెదిరించడం వేరు, కానీ ప్రజల్ని బెదిరిస్తున్నారు. ఏమని? మీరు నాకు ఓటు వేయకపోతే అమెరికాలో రక్తపు తేర్లు, blood baths. This the time he has use, this the term Trump is using in America. ఇక అది ప్రజాస్వామ్యం, రెండు వందలేళ్ల ప్రజాస్వామ్యం. అక్కడ చాలా అన్నిటికంటే చాలా అభివృద్ధి చెందిన దేశము, దే ప్రభ ఆర్థికంగా అత్యున్నతంగా ఎదిగిన దేశము. ఆ దేశంలోనే వాళ్ళ భాష, the language has become violent. భాషనే పూర్తిగా హింసాయుతం అయిపోయింది. అంటే ఇక మన దేశానికి వస్తే, ఇక ఒక్క మన దేశమే కాదు, మీరు ప్ర పుటిన్ను చూస్తే ఒక విప్లవం వచ్చినటువంటి దేశం అది, ప్రపంచమంతా ఇన్స్పైర్ అయిన దేశం అది. ఆ పుటిన్ భాషను చూస్తే, లేదా మీరు ఆమె రాసింది గాజాలో జరుగుతున్న మారణ హోమాన్ని చూస్తే, అంటే వాళ్ళు ఇక మా మేము ఏదో యుద్ధ జెనీవా కోడ్ అని కానీ, తర్వాత ఇంటర్నేషనల్ కోడ్ అని కానీ, యుద్ధలో ప్రమాణాలు ఏవి లేవు, నేను చంపేస్తాను, నేను ఈ ప్రాంతాన్ని నేను ఆక్రమించుకుంటాను, నన్ను ఆపేవాడే వాడు లేడు అనేటువంటి భాష. అసలు నెతన్యాహు మాట్లాడుతున్న భాష ఏదైతుందో we can't just imagine. మరి ఆపరానంటే పోనీ అక్కడ వాడికి గాజాను ఆక్యుపై చేసుకోవాలని ఉండొచ్చు. మౌనిక పుస్తకంలో గాజా గురించి, పాలస్తీనా గురించి చాలా హృదయ విదారకమైనటువంటి ఒక అనుభవాల్ని ఆమె తన పోయిటరీ ద్వారా మనకు చెప్పింది. భారతదేశము ఏదైతే it stood by Palestinians throughout, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో when the Israeli president came to India, రాత్రి అర్ధరాత్రి వచ్చింది ఆమె. అర్ధరాత్రి ఒంటి గంటకే మొరార్జీ దేశాయిని కలిసింది. మొరార్జీ దేశాయ్ ఏమన్నాడంటే, మీరు మా దేశానికి వచ్చినట్లు మా ప్రజలకు తెలిస్తే రేపు మా ప్రభుత్వం పడిపోతుంది.
This is the statement of Morarji Desai. అంటే if my people come to know that Israeli president visited India, my government will collapse. డెబ్బై ఏడు. ఇవాళ మనం నిస్సిగ్గుగా ఇజ్రాయిల్ వైపు నిలబడ్డాం. ఎందుకు నేను మాట అంటున్నా అంటే, అంతర్జాతీయమైనటువంటి యునైటెడ్ నేషన్స్ మూడు రెజల్యూషన్ ఏమని, మానవీయంగా ఇజ్రాయిల్లో the Palestine సమస్యని అందరం కలిసి మానవీయంగా మానవత్వంతో దాన్ని పరిష్కరించుకోవాలి. ఇది రెజల్యూషన్. India abstain. ఈ రెజల్యూషన్ సపోర్ట్ చేయడానికి మన ఏం సమస్య? మానవీయంగా మానవత్వంతో ఈ సమస్యను పరిష్కరించుకోవాలి అంటే ఇది నాన్ కాంట్రవర్షియల్. కానీ india దానికి ఓటు వేయకుండా ఇది abstain. This is our values. అంటే ఏమైపోయింది india కు అంతర్జాతీయంగా ఇజ్రాయిల్ పట్ల కానీ లేదా మనం యూక్రెయిన్ పట్ల కానీ మన మన ఏమిటి అసలు అంతర్జాతీయంగా అంటే ఈ మొత్తము మార్పు ఏదైతే వచ్చిందో, ప్రపంచవ్యాప్తంగా ఏదైతే మార్పు వచ్చిందో, ప్రపంచవ్యాప్తంగా ఒక హింసాయుత వాతావరణం ఒక భారతదేశంలో కాదు. మౌనిక ఆమె ఎక్కడ ప్రపంచంలో బాధ జరిగినా అది కాశ్మీరే కావచ్చు, అది పాలస్తీనానే కావచ్చు, అది గాజానే కావచ్చు, అది పుట్టిందే కావచ్చు, ఆమె ప్రపంచంలో విశాలమైంది. అంటే ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా, అమానవీయమైన అమానుషమైన సంఘటన జరిగినా ఒక స్పందించే హృదయం ఉన్న కవిత్రి ఆమె. కనుకనే ఈ కవిత్వంలో మనకు భారతదేశం కాదు ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా మనకు కనిపిస్తాయి. ఇక మన దేశానికి వచ్చేవరకు అసలు అంటే హృదయ విదారకం, లించింగు, తర్వాత వాళ్ళు ఏదో ఆమె చాలా అంటే of course she use a lot of metaphor, పోయిటరీలో metaphor is there, but mother become one of her most powerful metaphor. ఎందుకంటే దేశాన్ని గురించి చెప్పాలన్నా, దేశ విభజన గురించి చెప్పాలన్నా, దేశంలో హింస గురించి చెప్పినా she refer to mother. ఎందుకంటే all of us have an extremely అంటే ఎఫెక్షనేట్ అండ్ మదర్ అనే సింబలే చాలా సాక్రెడ్ సింబల్గా ఉంటుంది. అమ్మ అనేటువంటి దానికి సాహిత్యంలో అయితే చాలా విశాలమైన చాలా లోతైనటువంటి ఒక అవగాహన ఉంది. అలాగే అమ్మని రెఫర్ చేసినప్పుడు ఆ మనిషిలో ఎక్కడో హృదయం కదులుతుంది. ఆ అమ్మ సింబల్ తీసుకొని ఆమె చాలా చోట్ల అమ్మను చంపడము, అమ్మను నరకడము, అమ్మను అంటే ఆ అమ్మ అనేటువంటిది అవుతుందో she applied it some time ప్రపంచానికి, కొన్నిసార్లు దేశానికి, దేశంలో జరుగుతున్నటువంటి ఆవేదనకి అమ్మ ఒక సింబల్.
It's very powerful metaphor. కనుక చాలా మెటఫర్ ఉంది. పోయిటరీ చదివితే కుర్తిగా అది పోయిటరీ అంటే మనం కనీసం ఉట్టిగానే పోయినలా చదివితే అది కాదు, కానీ ఇమాజినేషన్తో చాలా అంటే ఎంపతితో, తర్వాత సమాజంలో జరుగుతున్న సంఘటనల పట్ల స్పందించే మనస్తత్వము, అటువంటి భా అంటే భావజాలం ఉండాలి, అటువంటి మేధస్సు ఉండాలి, అటువంటి హృదయం కూడా ఉండాలి. అవి ఉండి పుస్తకం చదివితే మాత్రం మీరు మనిషిగా మిగిలరు. ఆ చదివిన తర్వాత I was very upset. I was అంటే దట్ అగొని. ఒక్కొక్క పద్యం చదువుతుంటే చిన్న పిల్లలు చంపడం. ఆ మధ్య నేను మూడు మీటింగ్స్ ఉన్నాయి వరుసగా, రాత్రి ఎనిమిది గంటలకు పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళాను. సరే టీవీలో ఏం జరుగుతుందని I put Al Jazeera. పాపం రక్తం కారుతున్న చిన్న పిల్లవాడు, పరిగెత్తుతున్న అమ్మాయి, రాత్రంతా నిద్రపట్ల. ఈ పుస్తకంలో ఆ ఫీలింగ్ వస్తుంది మీకు. I couldn't sleep. అదే ఆ పిల్లలు పాపం చిన్న పిల్లలు, తల్లి ఎట్లయితే ఒక సింబలో, పిల్లలు కూడా చాలా ఎమోషనల్ మెటఫర్ అది. ఎందుకంటే పిల్లలు అమాయకులు, ఇంకా ఈ ప్రపంచం వాళ్ళని చెరపలేదు, వాళ్ళు ఇంకా చెడిపోని పిల్లలు, వాళ్ళు ఇంకా బ్రతకవలసిన పిల్లలు, పూర్తి జీవితం బ్రతకవలసిన పిల్లలు. అయ్యో నిండు జీవితం జీవించవలసినటువంటి పిల్లవాడు ఇలా చనిపోయాడే, లేకపోతే పాపం ఇలా రక్తం కారుతుంది, ఒక పాప అమాయకంగా పరిగెత్తుతుంది అనేటువంటిది మీరు చూసినప్పుడు మీ మనసు అయితే ఎట్లా అసలు ఇదే నిజంగా మరి మతద్వేషంతో ఈ పాయిజన్, ఈ విషపూరితమైనటువంటి మనుషులు ఎవరైతున్నారో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో ఇది చదివితే. అంటే మానవత్వము, మానవీయత ఉందా? One question Mohantaji we have to ask is, where does this brutality lie? ఇంత అమానుషత్వము, ఇంత కర్కశత్వము మానవ ప్రవృత్తిలో ఎక్కడ ఉంది? అంటే మనిషిలో ఉండేటువంటి మనిషి, మనిషిలో ఉండే మానవత్వం, మనిషిలో ఉండే సున్నితత్వం, మనిషిలో ఉండే అమాయకత్వం, మనిషిలో ఉండే ప్రేమ, ఇవే కదా మనిషి అంటే. మనిషికి భిన్న జీవరాశులకు తేడా ఏమిటంటే వాటికే ప్రేమ ఉంటుంది, కానీ అవన్నీ చెప్పలేవు. వాటి మధ్యన వాటికి ఉండేటువంటి స్నేహము అవి ఉంటాయి. కానీ మనిషికి రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి భాష ఉంది, రెండవది తనను తాను మార్చుకునేటువంటి శక్తి ఉన్న ఒకే ఒక జీవరాశి మనిషి. పులి తన నేచర్ను మార్చుకోలేదు, సింహం తన నేచర్ను మార్చుకోలేదు, కానీ మనిషి తన నేచర్ను మార్చుకోగలడు. మనిషి పుట్టుకతోనే అమాయకంగానే పుడతాడు. ఒక సామాజిక నిర్మాణంలో పెరిగేటువంటి క్రమంలో మనిషి మానవీయంగా మారతాడా, లేదా మనిషి అసలు అమానుషంగా మారతాడా అనేటువంటి ప్రశ్నలు మనకి ఎప్పుడు ఉంటాయి. ఆ పుస్తకం చదువుతుంటే నాకు అనిపించింది, మనిషి ఇంత బ్రూటల్గా ఎట్లా అవుతాడు? How does he get so brutalize?
ఎట్లా అసలు ఎదుటుండే మనిషిని, మనిషి కదా, కేవలము నెపం మీద వాళ్ళ ఇంట్లో ఆవు మాంసం ఉందో లేకపోతే, అందుకని ఏమో ఒక ఇది రాసింది ఒక పోయంలో, అంటే ఇది పిల్లలకి మనము అసలు తిండి పెట్టేటప్పుడు లేదా భర్తకి తిండి పెట్టేటప్పుడు ఇది పాలకూర, ఇది పాల అంటే ఎందుకు రాయాలంటే ఎవడైనా ట్రైన్లో పోతుంటే దాన్ని చూసి వీడు మాంసాన్ని తీసుకుపోతున్నాడని చంపిన ఘటనలు ఉన్నాయి. People are killed in the train. People are killed in the pretext of that they have a beef. People are killed for no reason. మొన్న హర్ష్ మందర్ గారు చెప్తున్నారు, Harsh Mander was narrating that one Muslim boy went to a Ganesh pandal. He was hungry. He picked up a banana. He was beaten to death. అంటే అరటి పండు తీసుకున్నాడని గణేష్ పాండల్ నుంచి మనిషి అయితే ఆకలి చిన్న పిల్లవాడు వాడు పోయి ఒక పండు తీసుకున్నాడు, వాడు చాలా సంతోషపడాలి. ఒక ముస్లిం మన పాండలకు వచ్చి అబ్బాయి ఒక గణేష్ తింటున్నాడంటే వాడు చాలా సంతోషపడాలి. పాపం ఆకలైన వాడికి గణేష్ పేరు మీద ఒక అరటి పండు దొరుకుతుంది. వాడిని చంపే చంపడం ఏంటి ఆ పిల్లోని అంటే మనకేం అర్థం కావడం లేదు. Why this happened? What is happening? Why people are being killed? One day we are watching T V, they were lynching somebody. కొడతా ఉన్నారు అని. My granddaughter who is seven years old, ఆమె ఏమంటుందంటే పొయ్యి ఆపే బదులు వీడు ఫోటోలు తీయడం ఏంటి అసలు, మనిషి అయినా ఆ ఫోటో తీస్తున్నవాడని అంటుందామె. వాడు పోయి ఆపొచ్చు కదా కొడుతుంటే, ఫోటో తీసి మనకు చూపించడం ఎందుకు? Why should, how come a human being photograph a situation where somebody was being lynched and is photographing, not interfering in the incident? Same thing happened in Delhi. వాడెవడో ప్రేమించలేదని పిచ్చిగా కొడుతున్నాడు అమ్మాయిని, ప్రేమించలేదు. అందరూ అక్కడ మనుషులు పోతున్నారు, ఒక ఇళ్ళ బయట నిలబడి చూస్తున్నారు. Everybody, this Mounika talks about the silence. ఈ నిశ్శబ్దం ఏదైతుందో, ఈ స్పందించని గుణం ఏదైతుందో సమాజంలో పెరిగిన కొద్దీ మానవ సమాజం ఏమవుతుంది? ఇటువంటి సమాజంలో పెరిగేటువంటి వాళ్ళు ఎలా పెరుగుతారు? అంటే అంటే మనం ఏమైనా కొడుతుంటే అసలు అయ్యో పాపను కనీసం ఏమయ్యా అని, కనీసం వెనకటికి ముసలి వాళ్ళు ఏనా నీకు అట్లొచ్చిందా, నీకేమో పాపం పట్టిందా, ఏంద్రా అట్లా కొడుతున్నావు మనిషివా అని అనే ఒక లక్షణం ఉండేది. ఇప్పుడు అంత పీపుల్ అక్కడ నుంచి పోతున్నారు, ఆమె వాడిని కొడతా ఉన్నాడు. ఫైనల్లీ కిల్, అందరి ముందర ఆమె చనిపోయింది. టీవీలో దాన్ని చూయించారు.
Now the question before is, అంటే ఈ పుస్తకము రేస్ చేసే ఒక ఫండమెంటల్ క్వశ్చన్ ఏమిటంటే, మానవుడు ఇంత అమానుషంగా మారడానికి ఎట్లా మారాడు అని పుస్తకం చెప్తున్నది. ఎట్లా జరుగుతున్నాయి సంఘటన చాలా పవర్ఫుల్గా చెప్పారు, చాలా పవర్ఫుల్. అంటే ఆమె ఎంత ఇంటెన్స్గా ఫీల్ అయిందో మిమ్మల్ని కూడా అంత ఇంటెన్స్గా ఫీల్ అయ్యేలాగా ఈ పుస్తకం చేయగలదు. కొంచెం మానవీకరించగా, అంటే కొంచెం మానవత్వం ఉంటే. ఈ మత ద్వేషాలు పాయిజన్ ఉన్నవాడికి వాడికి ఈ పుస్తకం చదివితే ఆమె మీద కోపం వచ్చి ఆమెను కూడా పోయకూడదమా అనిపిస్తుందేమో, వాడికి మానవత్వము మానవీయత లేనటువంటి మనుషులు తయారైపోయారు. ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్. మనం ఇప్పుడు బ్రతుకుతున్నది వెరీ డేంజరస్ సిచ్యువేషన్. రాజ్యము అలాగే తయారైంది, రాజ్య స్వభావం అయితే పూర్తిగా బ్రూటల్ అయిపోయింది, completely brutalise. It's a brutalise state. I'm a political science student. I teach about state, origin of state, role of state, transformation of state. State ఎలా మారుతూ వచ్చింది, రాజ్యం సంక్షేమ కార్యక్రమంతో వచ్చింది. రాజ్యము కేవలం కొడితే మనిషి ఒప్పుకోడు, ఆకలి అవుతున్న వాడిని కొడితే వాడు తిరగబడతాడు. కనుక నువ్వు పొట్ట మీద, నువ్వు ఆ వీపు మీద కొడితే కొట్టావు కానీ పొట్ట మీద కొట్టకు అని మన దగ్గర నానుడు ఉంది. వీడు వీపు మీద కొడుతున్నాడు, పొట్ట మీద కొడుతున్నాడు. ఈ రాజ్యం ఇది ఆకలి తీర్చలేని రాజ్యం. ఇది nobody is talking. Prime Minister was here, ఆయన రెండు మూడు meeting, nowhere they're addressing problems of the people. అంటే ప్రజల సమస్యల గురించి రాజకీయాల్లో there is no reference. వాడిని వీడు తిట్టడం, వీడిని వాడు తిట్టడం, మీరంతా కరప్ట్, మీ ప్రభుత్వం కరప్ట్, కాంగ్రెస్ వాడు కరప్ట్, వాడు పదేళ్ల కింద పవర్ పోయింది వాడికి, కాంగ్రెస్ is corrupt. వీళ్ళేమో బాండ్స్ను తీసుకుంటారు, అవి ఎలక్ట్రల్ బాండ్స్ను దాని లెక్క చెప్పరు, ఎవడిచ్చినో చెప్పరు. ఇది కరప్షన్ కాదు, కానీ కాంగ్రెస్ వాజ్ కరప్ట్. రాఫెల్ డీల్లో వీళ్ళు డీల్ చేశారు. కార్వాన్ పోయిన వారం పోయిన మంత్ కార్వాన్లో వాళ్ళు స్పష్టంగా రాశారు, రాఫెల్ డీల్లో what the present government has done, how much money they have taken, లెక్క ప్రకారం రాశారు. కానీ ప్రచార సాధనాలు, media, what happen media we don't understand. You don't, అంటే చూయించే దాన్ని అట్లా బ్రూటల్ చూయిస్తున్నారు కానీ దాన్ని ఒక కామెంట్ కానీ, దాని గురించి ఒక విశ్లేషణ కానీ, మన ఇట్లయితే సమాజం ఏమవుతుందని కానీ, భవిష్యత్ సమాజ బా అవి ఏమిటి అనేది కానీ, media is just not bothered. It's a corporate media and it is subservient, it is serving like a slave. ఒక బానిసలాగా మీడియా సర్వ్ చేస్తున్నప్పించి it is not really raising the fund values of the people, sensitivity of people. So if you don't sensitize human beings, if you lose sensitivity, how do you live? <laughs> That the question. ఎట్లా మనం బ్రతుకుతామని. This book tries to sensitize human.
ఐస్. అయ్యో ఇట్లా జరిగిందని మనకు అనిపిస్తే చాలు, మనలో ఉండే మనిషి కొంచెం మేల్కొంటాడు. మానవత్వం కొంచెము అది ఎక్కడో నిద్రపోతుంటే ఆమె చెప్పడం ఏంటంటే కంప్లీట్గా మనుషులు లోపల ఏమయ్యారు కానీ దేనికి స్పందించడం లేదు. మౌనం అనేది ఏదైతుందో అది ఎంత ప్రమాదం. వరవరరావు గారు కూడా రాశారు, మౌనం అనేది ఎంత ప్రమాదం, మాట్లాడకపోవడం అనేది ఎంత ప్రమాదం. కానీ మాట్లాడాలంటే భయం. ఎంతకాలం అయితే భయము ఉంటుందో మనకి అంతకాలము ఈ పక్కవాడిని చంపినా పట్టించుకొని మనకెందుకులే అనేటువంటి దృక్పథం సమాజంలో పెరుగుతున్నది. లేదా ఈ పాయిజనస్ మైండ్ ఏదైతుందో ఇది బాగా విషమున్న మైండ్ నెగటివ్గా రియాక్ట్ అవుతుంది. కానీ పాజిటివ్గా, హ్యూమనిస్టిక్గా, మానవీయంగా అయ్యో సమాజం ఇట్లా అయిపోతుంది, ఈ సమాజం ఏం కాబోతున్నది అనే ప్రశ్న ఏదైతుందో దాని గురించి మనము ఇవాళ ఈ పుస్తకం, నాకైతే ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు బాధేసింది, అప్సెట్ అయ్యాను, కళ్ళ నీళ్ళు కూడా వచ్చాయి. తర్వాత మనసులో చాలా, అంటే పుస్తకం పక్కకు పెట్టాను, ఇంకా నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. సరే హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకు చదివినాను ఈ పుస్తకం అంటే, హెల్త్ బాగున్నప్పుడు చదివినా హెల్త్ పాడైపోయింది. అట్లా అసలు ఫీల్ అయ్యి ఏమైపోయింది సమాజానికి అంటే, we are living in a collective society అనేది completely we have lost. Mounika has express not her emotions, one individual experiences emotions of the society. సమిష్టి యొక్క ఎమోషన్ ఏదైతుందో, అంటే సమిష్టి యొక్క, అంటే సైలెంట్గా ఉన్న వాళ్ళంతా దుర్మార్గులని అనడం లేదు. సమిష్టిగా అంటే సమష్టి సమాజంలో సైలెంట్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, లోపల బాధపడే వాళ్ళు ఉన్నారు. ఆ ఆప్టిమిజం కూడా ఉంది ఇన్ this book. Revolution మీద ఒక పోయం ఉంది, వెరీ ఆప్టిమిస్టిక్. అంటే మారుతుంది. పీపుల్ హ్యూమన్ బీయింగ్ కదా, వాడు ఊరికే ఉండడు కదా, ఏదో ఒకటి జరుగుతుంది వాడికి. వాడికి పాయిజన్ లేకపోతే వాడికి అమృతంగా మారుతాడు, ఏదో జరుగుతుంది. కానీ నేను అనుకోవడం ఏంటంటే పుస్తకాలు ఇలాంటివి రావడము ఎటువంటి టైంలో, when the society is passing through a transition, సమాజము మరింత మానవీయంగా, మరింత న్యాయంగా, మరింత సమిష్టిగా మారవలసినటువంటి ఒక హిస్టారికల్ స్టేజ్లో సమాజము తప్పుదారి పట్టి this new liberalism ఏదైతుందో that has completely capitalism అనుకుండే minimum moral sentiment what Adams అవి కూడా లేవు ఇప్పుడు. ఈ క్యాపిటల్ this ఈ పెట్టుబడి ఏదైతుందో దీనికి ఏమాత్రం మానవీయ స్పర్శ లేదు. దీనికి అక్యుములేషన్, నువ్వు మనుషులను చంపు, నువ్వు ఏమైనా చెయ్యి, కానీ నువ్వు అమెరికా అదే దాని ఇంపీరియలిజం అంతా అంతే. Why supporting Israel? దానికి ఏమైంది? నువ్వు ఇజ్రాయెల్ను సపోర్ట్ చేస్తే ట్రంప్ వస్తాడు.
నువ్వు ఇజ్రాయిల్లో పాలస్తీనియన్ జనాన్ని చంపుతుంటే నీకేమనిపించకపోతే ట్రంప్ ఏమంటున్నాడు, మన దేశంలో రక్తపాతం పనిసం వాడంటున్నాడు. When you have become a brutal nation, you can't be humanistic to your own people. This what is happening. కనుక సమాజంలో ఉండేటువంటి ఈ అమానవీయమైనటువంటి మార్పులు ఏవైతే వస్తున్నాయో, మానవత్వాన్ని నిద్ర మేల్ అంటే కాస్త నిద్రపోతున్న మానవత్వాన్ని మేల్కొలిపి, ఈ పుస్తకం నిండా అలాంటి పోయమ్సే ఉన్నాయి. It's a full of lot of meaningful emotions, intense emotions. Monica has expressed the collective emotions of a time where the agony is expressed to more convey to the people that what is happening around you. Please <laughs> try to wake up. She has an alternative. Well, as uh, Sandhya said, that she has a outlook, she has her own understanding, she has her own confidence, she has commitment. As Sandhya said, she has a commitment, she has a conviction, she has a courage. This is important. Poet ఒక్కోసారి ఎమోషనల్ అవుట్బర్స్ట్ ఉండొచ్చు, కానీ ఈ పోయెట్కి she has concern, she has commitment, she has conviction, she has courage. ఈ నాలుగు గుణాలు కలిసే వరకు there is an outstanding poet. I really she is an outstanding poet. సాధారణ పోయమ్స్ కాదు ఇవి. ఇక చివరిగా మా ఉదయమిత్ర. ఉదయమిత్ర మేము చాలా కాలం కలిసి, ఆయన నాకు అర్థమే కాలేదు, ఇంత ఎమోషనల్ పోయట్ని ఇంత బ్రహ్మాండంగా అద్భుతంగా ట్రాన్స్లేట్ చేశాడు. Is a enigma to me. ఇంత ఎమోషనల్ పోయట్రీని మాతో మా చుట్టూ తిరుగుతున్నవాడు, మాతో కలిసి పనిచేస్తున్నవాడు, లోపల ఆయనకి ఇంత ప్రతిభ కానండి, ప్రతిభ ఉంటే సరిపోదు, ఆ ఎమోషన్తో you have to have a matching emotion. కవికి అని లేకపోతే you can translate. ఇప్పుడు ఇది చదువుతుంటే ఇది ట్రాన్స్లేషన్ అనిపించదు. అది as it is said in the it doesn't look translation, it looks as if Udayamitra has written it. That is the compliment that any translator can get. పుస్తకంలో ఆయన కొంత ఫ్రీగానే ట్రాన్స్లేట్ చేసినా it is a wonderful translation. I want to convey to Monica, he has not, I mean he has done lot of justice to your poetry. Since you can't read Telugu, but I can tell you that he has conveyed your emotions effectively to Telugu speaking people. దానికి ఇటు మన ఉదయమిత్ర గారిని ఆయనని అభినందిస్తూ, ఆయన మాలో భాగమే పాలమూరు అధ్యయన వేదికలో ఆయన సభ్యుడు, అలాంటి సభ్యుడు ఉండడము సంస్థకి ఎప్పుడైనా గర్వకారణమే. And Monica, of course I do not know how to compliment you because I as a human being, I'm not a poet, I'm not a student of literature, and I'm afraid of poetry. Normally when somebody gives a poetry book, నాకు కొంచెం భయం వేస్తుంది పోయిటరీ చదవాలంటే. కానీ కొన్ని పోయిటరీ పోయం బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎందుకో చదువుతుంటే సరే, పోయిటరీ is also అంటే చాలా powerful expression of human emotions. Perhaps it's a concentrated expression of the human you know emotions. It's a concentrated expression that ఈ పుస్తకంలో మనకు కనిపిస్తుంది. I'm really honoured. I didn't know that I was to release this book. మా ఉదయమిత్ర కమ్యూనికేషన్ కొంచెం ఇంత పవర్ఫుల్గా చేయగలిగిన వాడు, కానీ నేను ఇక్కడ ఏం చేయాలో చెప్పలేదు, ఏం మాట్లాడాలో చెప్పలేదు. పుస్తకాన్ని రిలీజ్ రమ్మన్నాడు, వచ్చాము. కానీ this a great honour. I personally feel very honoured to release the book and to speak on this segment. అందరికీ ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.